హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరూ కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ నేనైతే నిన్న సాయంత్రం, అంటే పండగ రోజు వాయిస్ ఇస్తున్నాను కాబట్టి నిన్న సాయంత్రం స్వామివారి పూజకి సంబంధించి స్వామివారిని కానీ పూజ పత్రి అన్నీ పూజకి సంబంధించి అన్నీ తెచ్చుకోవడానికైతే కొంచెం లేట్ అయిపోయింది. కొంచెం చీకటి కూడా పడింది. అప్పుడైతే బయలుదేరానండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు, కొంచెం ఫీవర్గా వైరల్ ఫీవర్ అనేది వచ్చి కొంచెం హెల్త్ అనేది సహకరించక మెల్లమెల్లగా అయితే నేను వీడియోస్ అనేది పోస్ట్ చేసుకుంటున్నాను. పనులు కూడా అలాగే మెల్లమెల్లగా చేసుకుంటున్నాను. వర్షం కూడా ఇలా మబ్బులు పట్టేసి చాలా, అంటే ఇంకా సేపట్లో వర్షం పడిద్దేమో అన్నట్టుగా మబ్బులు పట్టేసి చాలా ఇదిగా అయితే ఉంది. ఇప్పుడైతే నేను బయలుదేరుతున్నాను. 6, 6:30 అలా అయింది. చూడండి, బాగా చీకట్లు కూడా కమ్మి ఉన్నాయి. స్వామివారి పండగ అయితే అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి ఏరియాలు కానీ పందిర్లు, స్వామివారు ఆల్రెడీ వచ్చి ఉన్నారు, పండగకి సిద్ధంగా అయితే వచ్చి ఉన్నారు. మా ఏరియాలో గుంటూరుకు సంబంధించి అన్ని ఏరియాల్లో చాలా చిన్న చిన్న సందుల్లో కూడా స్వామివారు వెలిసి పూజలు అందుకోవడానికైతే రెడీగా అయితే ఉన్నారు. వర్షాలని కానీ వేటిని లెక్క చేయకుండా అన్ని సందుల్లో కూడా స్వామివారు రెడీగా వచ్చి అయితే ఉన్నారు, పూజకి సిద్ధంగా అయితే ఉన్నారు. మేము కూడా అలాగే వర్షం వచ్చినా ఏమైనా సరే పత్రి అవన్నీ తెచ్చుకోవడానికి, స్వామివారిని కూడా ఇంటికి తెచ్చుకోవడానికైతే బయలుదేరి ఉన్నాను. కానీ చాలా మబ్బులు పట్టేసేసరికి మాత్రం ఎప్పుడు వర్షం వచ్చిద్దో అన్న ఒక మీమాంసలు అయితే ఉన్నాము. సరే, ఏదేమైనా కానీ మీరు కూడా అన్నీ త్వరగా తెచ్చుకొని స్వామివారి పూజ ఏ విఘ్నాలు లేకుండా చక్కగా స్వామివారి పూజ చేసుకొని ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు పొంది స్వామివారి ఆశీస్సులను పొంది అన్ని ఫ్యామిలీస్ అనేది హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. చూడండి, ఇంకా నేనైతే బజార్కి అయితే వెళ్ళిపోయాను. కానీ చాలామంది పత్రి బొమ్మలు అన్నీ పెట్టుకొని అయితే అందరూ ఉన్నారు. ఇదిగోండి వచ్చేసాను, బజార్కి అయితే వచ్చేసాను. మాకు దగ్గరలోనే కొరిటెపాడు సెంటర్లోనే అన్ని రకాల పువ్వులు కానీ, స్వామివారి బొమ్మలు కానీ, గొడుగులు కానీ, రకరకాలు, అంటే year by year latest trends లాగా బొమ్మల్లోనూ స్వామివారి అలంకరణలోనూ బొమ్మలు తయారు చేయడంలోనూ ఇలాగ గొడుగులు కానీ పళ్ళకి పాలవెల్లి కానీ ఇలా అన్ని రకాలుగాను చాలా వేరియేషన్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. చాలా మంచిగా తీర్చిదిద్దుతున్నారు. చక్కగా కళాకారులు చేతుల్లో రెడీ అయిన ఈ గణపయ్యలు కానీ అందరూ మట్టి బొమ్మలకి ఎక్కువ, మట్టి గణపయ్యలకి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది అందరూ ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. ఇదిగోండి చాలా అందంగా ఉన్నారు కూడా, అందుకనే మీకు చూపిస్తున్నాను స్వామివారిని. కాకపోతే ఎవరైతే అమ్ముకునే వాళ్ళు ఉన్నారో ఏ క్షణం వర్షం వచ్చిద్దో అని చెప్పేసి కొంచెం టెన్షన్తో అయితే అమ్ముకుంటున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివార్లు. నేను కూడా ఒక స్వామివారిని తీసుకుని ఇదిగోండి పండగ వాతావరణం అని నేను చెప్పాను కదా, అంతా లైటింగులతోటి అలంకరణ పందిర్లు అన్నీ రెడీగా అయితే ఉన్నాయి. చూడండి. పర్యావరణాన్ని కాపాడడానికి ఇక్కడ ఉచితంగా కూడా స్వామివారిని నేను కూడా ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఉచితంగా ఇచ్చిన స్వామివారిని కూడా ఖచ్చితంగా తీసుకున్నాను. ఇదిగోండి ఇంటి దగ్గర ఇవన్నీ నేను తీసుకున్న ఫ్రూట్స్ కానీ, ఈ మామిడాకులు మాత్రం మా చెట్టుకే పక్కన వాళ్ళ చెట్టుకుంటే చక్కగా ఫ్రెష్గా ఎంత బాగున్నాయి చూడండి. మామిడాకులు తోరణాలకి ఇవన్నీ ప్రిపేర్ అయితే చేసుకున్నాను. కలువ పూలు దూరమైనా సరే ఇక్కడ కొరటిపాడే కాకుండా కలువ పూలు నాకు శంకర్ విలాస్ సెంటర్లోనే మంచిగా దొరుకుతాయి కాబట్టి అక్కడికి వెళ్ళి అవి కూడా తెచ్చుకున్నాను. నేను ఏమి దూరం దగ్గర అలా ఆలోచించనండి, మంచిగా వెళ్ళి తెచ్చుకున్నాను. తర్వాత ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం మామూలుగా తినడానికి అని చెప్పేసి ఇక్కడ మేము బేకర్స్ ఫన్ అని ఇక్కడ తీసుకున్నాము. తీసుకోవడానికి ఇక్కడైతే వచ్చున్నాము. ఇంకా అలసిపోయి ఉన్నాం కదా, ఇంటికి వెళ్ళి ఇంకా మళ్ళీ అవన్నీ ఏం చేసుకుంటామని చెప్పేసి ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ తీసుకొని పన్నీర్ అవి తీసుకొని వెళ్ళిపోయాము.